మహబూబ్ నగర్ నుండి రావడం జరిగింది. ఈ వర్షాకాలంలో ఎక్కువగా మరి సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి ప్రజలకు. వాటి పట్ల ఎక్కువగా విషజ్వరాలు విజృంభించి మలేరియా, చికెన్ గున్యా, టైఫాయిడ్ ఇలాంటి విషజ్వరాలు వస్తూ ఉన్నాయి. వీటి పట్ల ప్రజలంతా అప్రమత్తం కావాలి. గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఉండేటువంటి నీ ఇల్లును శుభ్రంగా ఉంచుకోవాలి. వాటితో పాటుగా మనం తినేటువంటి ఆహారం కూడా మరి శుభ్రంగా తీసుకోవాలని వారి గురించి చెప్పనీకి వచ్చినాం. ముఖ్యంగా నిన్న మన దగ్గర మనం చూసిన వాన ఎట్టబడ్డది, ఎడతెరిపి లేకుండా దాదాపుగా వారం పది రోజులు ఎక్కువగా వర్షం పడ్డది. వాటితో వాటి వల్ల నీళ్ళు ఈ గ్రామంలో ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉంటే దాంట్లో దోమలు రూపాంతరం చెంది అవే దోమలు మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద వాలి. వాటితో పాటుగా మరి ఆ దోమకాటు వల్ల వచ్చేటువంటి ఇందాక చెప్తిగా జ్వరాలు అవి ఎక్కువ అవుతున్నాయి కనుక ప్రజలంతా జాగ్రత్తలు పాటించాలి, శుభ్రంగా ఉండాలి. మరి దోమల వల్ల ఈగల వల్ల వచ్చేటువంటి ఈ విష జ్వరాలను తరిమేయాలని మీరంతా తగు జాగ్రత్తలు తీసుకొని మేము ఆరోగ్యాలు కాపాడుకుంటారని చెప్పనీకే ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. కనుక ఈగల వల్ల దోమల వల్ల మరి ఎట్లనో మరి రోగాలు వచ్చేది. పద్మ గారు ఒక పాటతోటి మన ముందుకు రాబోతున్నారు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
మన ఇండ్లల్లో నా పాత టైర్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు,
పూల కుండీలు ఫ్లవర్ వాజులు, పూల కుండీలు ఫ్లవర్ వాజులు,
కూలర్ కింద వాటర్లల్లో నీటి డ్రమ్ములు, వాటరు పైపులు,
నీటి డ్రమ్ములు వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు వాటర్ పైపులు,
పగిలిపోయిన కుండలు, రోలు నీటి సంపులో నిండా పెరుగు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
పట్టపగలు మన పరిసరాలలో ఏడిస్ దోమ కుట్టిందంటే
ఏడిస్ దోమ కుట్టిందంటే, ఏడిస్ దోమ కుట్టిందంటే
వారం లోపల జ్వరం వస్తది, వాంతులు బేదులు తలనొప్పొస్తది,
వాంతులు బేదులు తలనొప్పి వస్తుంది, వాంతులు బేదులు తలనొప్పి వస్తుంది.
కండ్ల లోపల పోట్లు మంటలు, కండరాలు కీళ్ళల్లో నొప్పులు,
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
చర్మం మీద ఎర్రటి బెందులు, కడుపు నొప్పితో కండ్లు తిరగడం,
కడుపు నొప్పితో కళ్ళు తిరగడం, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
అప్పటికప్పుడు ఆయాసం వస్తే ముక్కు నుండి మరి రక్తం వస్తే,
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే
దగ్గరలున్న దవాఖానకెళ్ళి డాక్టర్ గారిని కలవాలండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం సోకిన వ్యక్తి పండ్ల రసాలు పండ్లు తినాలి.
పండ్ల రసాలు పండ్లు తినాలి, పండ్ల రసాలు పండ్లు తినాలి.
ఆహారంతో అన్ని కలిపి ఆకుకూరలు బాగా తినాలి.
ఆకుకూరలు బాగా తినాలి, ఆకుకూరలు బాగా తినాలి.
ఓఆర్ఎస్ నీళ్లను తాగి ఒంటి నిండని సత్తువ పెంచు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దానిమ్మ పండ్లు, ఎండు ద్రాక్షలు, ఖర్జూర పండ్లు, ఆకుకూరలు,
ఖర్జూర పండ్లు ఆకుకూరలు, ఖర్జూర పండ్లు ఆకుకూరలు,
బీట్రూట్ తినాలి, క్యారెట్ తినాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
రక్తంలోని కణాలు పెంచే మనిషి మనుగడకు దోహదపడును.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. ఓకే క్లోజ్.
కనుక ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యానికి మించినటువంటి ఆస్తి లేదమ్మా.
అరే ఫోటో కొట్టొచ్చిన.
ఉన్నన్నాళ్ళు మనిషికి.